Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రష్యాతో సైనిక బంధం, మూడు భారతీయ సంస్థలపై ఈయూ ఆంక్షలు. గాజా నుండి వైద్య తరలింపుకు అనుమతించని Israel ను కోరిన ఐక్యరాజ్యసమితి. మేం గెలిస్తే ఒకరికంటే ఎక్కువ మంది ఉప ముఖ్యమంత్రులు ఉంటారన్న Tejashwi Yadav. కర్నూలు వద్ద అగ్నికి ఆహుతైన ప్రైవేట్ బస్సు, ఇరవై మంది మృతి. Life Sciences రంగంలో లక్ష కోట్ల పెట్టుబడుల లక్ష్యం, మంత్రి Sridhar Babu. ఊపందుకున్న ప్రచారం, అందరి చూపు జూబ్లీహిల్స్ పైనే. రష్యన్ సైన్యంతో సంబంధాలున్నాయని ఆరోపిస్తూ యూరోపియన్ యూనియన్ నలభై ఐదు సంస్థలపై ఆంక్షలు విధించింది. వీటిలో భారతదేశానికి చెందిన మూడు కంపెనీలు ఉన్నాయి. ఈ ఉక్రెయిన్పై దాడి చేసినందుకు రష్యాపై ఆర్థిక ఒత్తిడిని పెంచే ప్రయత్నాలలో భాగమైన ఈయూ తన పంతొమ్మిదవ ఆంక్షల ప్యాకేజీలో భాగంగా ఈ సంస్థలపై శిక్షాత్మక చర్యలను విధించింది. ఇవి నవంబర్ ఇరవై ఒకటి నుండి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కాగా ఈయూ చర్యకు భారత అధికారుల నుండి తక్షణ ప్రతిస్పందన రాలేదు. ఈ మేరకు ఆయా సంస్థల ఆస్తులను స్తంభింపజేయడం, ఆర్థిక షిప్పింగ్ సేవలపై పరిమితులు విధించడం, సైనిక పారిశ్రామిక సముదాయానికి అవసరమైన రసాయన పరికరాలు, క్షిపణి భాగాలు, అధునాతన యంత్రాల ఎగుమతిపై నిషేధాన్ని ఎదుర్కొన్నాయి. అంతేకాదు, యంత్ర పరికరాలు, మానవరహిత వైమానిక వాహనాల ఎగుమతి పరిమితులను అధిగమించడానికి వీలు కల్పించడం ద్వారా Russia సైనిక పారిశ్రామిక సముదాయానికి ప్రత్యక్షంగా మద్దతిస్తున్న నలభై ఐదు కొత్త సంస్థలను యూరోపియన్ కౌన్సిల్ గుర్తించిందని ఈయూ రీడ్ అవుట్ తెలిపింది. ఈ సంస్థలు ద్వంద్వ ఉపయోగ వస్తువులకు సంబంధించి కఠినమైన ఎగుమతి పరిమితులకు లోబడి ఉంటాయి. అలాగే Russia రక్షణ రంగం సాంకేతిక అభివృద్ధికి సాధారణంగా దోహదపడే వస్తువులు ఉంటాయని అది పేర్కొంది. ఈ సంస్థలలో పదిహేడు రష్యాలో ఉండగా పన్నెండు చైనాలో ఉన్నాయి. హాంకాంగ్, భారతదేశంలో మూడు సంస్థల చొప్పున, థాయిలాండ్లో రెండు ఉన్నాయని ఈయూ తెలిపింది. కాగా మూడు భారతీయ సంస్థలలో Aerotrust Aviation Private Limited, Ascend Aviation India Private Limited, Sri Enterprises ఆంక్షలు విధించారు. గాజా కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ రఫా సరిహద్దు క్రాసింగ్ను మూసివేశారు. దీంతో పదిహేను వేల మంది పాలస్తీనియన్లు వైద్య చికిత్స కోసం ఎదురుచూస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. కాగా హింస, ఉరిశిక్షకు గురైనట్లు తేలిన సంకేతాలతో Israel గాజాకు తిరిగి ఇచ్చిన యాభై నాలుగు మంది గుర్తు తెలియని పాలస్తీనియన్ల మృతదేహాలను సెంట్రల్ డీర్ ఎల్ బాలాలోని ఒక సామూహిక సమాధిలో ఖననం చేశారు. యుద్ధంలో దెబ్బతిన్న గాజాలోకి ప్రాథమిక అవసరాలను అనుమతించే బాధ్యత ఆక్రమిత శక్తిగా Israel కు ఉందని అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పునిచ్చింది. అది యుద్ధ పద్ధతిగా ఆకలిని ఉపయోగిస్తుందని పేర్కొంది. గాజాపై Israel యుద్ధంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి కనీసం అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు మంది మరణించారు, లక్షా డెబ్బై వేల మంది గాయపడ్డారు. కాగా ఈ దాడుల్లో మొత్తం ఒక వెయ్యి నూట ముప్పై తొమ్మిది మంది ఇజ్రాయేళ్లు మరణించారు. దాదాపు రెండు వందల మంది బందీలుగా పట్టుకెళ్లిన సంగతి తెలిసిందే.
బీహార్ మంత్రివర్గంలో ఒకరికంటే ఎక్కువ మంది ఉప ముఖ్యమంత్రులు ఉంటారని ఆర్జేడీ నేత సూచించారు. కొన్ని రోజుల్లో మీకు దీని గురించి తెలుస్తుందని మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి Tejashwi Yadav మీడియాతో మాట్లాడుతూ అన్నారు. బీహార్ ప్రజలు ప్రస్తుత ప్రభుత్వం పట్ల కోపంగా, అసంతృప్తిగా ఉన్నారు, మార్పును కోరుకుంటున్నారని Tejashwi Yadav అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం ఇరవై సంవత్సరాలుగా బీహార్ ప్రజలను దోపిడీ చేస్తుందని తేజస్వి అన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం సహర్సాలో ప్రచారం చేస్తున్న తేజస్వి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ నరేంద్ర మోడీని లక్ష్యంగా చేసుకున్నారు. ప్రధాని గుజరాత్లో ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి బీహార్లో విజయం కోరుకుంటున్నారు, కానీ ఇది జరగదు. మేము బీహారీలం, భారీలకు భయపడము అని అన్నారు. బీహార్ని బయట వ్యక్తులు కాకుండా సొంత ప్రజలే పాలించాలని ఆయన నొక్కి చెప్పారు. కాగా తేజస్వి యాదవ్ను మహాగఠబంధన్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒక్కరోజు ముందే అధికారికంగా ప్రకటించారు. సీట్ల పంపకాల చర్చల సమయంలో గట్టి బేరం చేసిన వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ చీఫ్ ముఖేష్ సుహానిని ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. ఎన్నికలకు కేవలం రెండు వారాల ముందు ఇచ్చిన ఈ ప్రకటన తేజస్వి మహాకూటమి పార్టీలు ఐక్యంగా పూర్తిస్థాయి ప్రచారాన్ని ప్రారంభించడానికి పరిమిత సమయాన్ని మిగిల్చింది. తన సాంప్రదాయ రఘోపూర్ స్థానం నుండి పోటీ చేయనున్న తేజస్వి తనను కూటమి నేతగా ప్రకటించినందుకు సోనియా గాంధీ, రాహుల్కు కృతజ్ఞతలు తెలిపారు. ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ఆయనకు రాహుల్కు మధ్య స్పష్టమైనటువంటి స్నేహం ఉన్నప్పటికీ Congress మొన్నటి వరకు తేజస్విని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించలేదు. బీహార్లో రెండు దశల ఎన్నికలు నవంబర్ ఆరు, పదకొండు తేదీలలో జరగనున్నాయి. ఫలితాలు నవంబర్ పద్నాలుగున వెలువడతాయి. కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శుక్రవారం తెల్లవారుజామున కర్నూలు హైవేపై బస్సుకు మంటలు అంటుకున్న ఘటనలో కనీసం ఇరవై మంది మరణించారు. బస్సు పూర్తిగా మంటల్లో కాలిపోవడంతో భారీ ప్రాణనష్టం సంభవించింది. Hyderabad కూకట్పల్లి ప్రాంతం నుండి బెంగళూరుకు కావేరీ ట్రావెల్ బస్సు గురువారం రాత్రి బయలుదేరింది. బస్సు సిబ్బందితో పాటు మొత్తం నలభై మూడు మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. Hyderabad దాటగానే చాలామంది ప్రయాణికులు నిద్రలోకి జారుకున్నారు. మొత్తంగా తెల్లవారుజామున డ్రైవర్ తప్ప అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఈ సమయంలో జరిగిన చిన్న ప్రమాదం భారీ స్థాయిలో ప్రాణ నష్టం సృష్టించిందని డీఐజీ ప్రవీణ్ కుమార్ తెలిపారు. బస్సు కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు దగ్గర ఓ బైక్ అడ్డు వచ్చింది. దీంతో ఆ బైక్ బస్సును ఢీకొట్టి బైక్ ఉన్న వ్యక్తి రోడ్డు పక్కన పడిపోయాడు. కానీ ఆ బైక్ మాత్రం బస్సు కింద వెళ్లడంతో పెట్రోల్ ట్యాంక్ పేలింది. ఫలితంగా బస్సులో మంటలు వ్యాపించాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. స్థానిక పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని సహాయ చర్యలు ప్రారంభించారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చేలోపు కొంతమంది స్థానికులు, ప్రయాణికులు మంటలను ఆర్పడానికి ప్రయత్నించారని, అయితే అప్పటికే బస్సు పూర్తిగా కాలిపోయింది. కాగా కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటన దురదృష్టకరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ ఎక్స్లో పోస్టు చేశారు. ఈ దుర్ఘటనపై తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్య సాయం అందించాలని సూచించారు. లైఫ్ సైన్స్లో రెండు వేల ముప్పై నాటికి కొత్తగా లక్షా కోట్ల పెట్టుబడులను తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మంత్రి Sridhar Babu చెప్పారు. తద్వారా ఐదు లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి అన్నారు. ఆస్ బయోటిక్ విక్టోరియా ప్రభుత్వం సంయుక్తంగా మెల్బోర్న్లో నిర్వహించిన అంతర్జాతీయ సమావేశంలో మంత్రి కీలకోపన్యాసం చేశారు. Telangana ను గ్లోబల్ Life Sciences హబ్గా ఉంచడానికి రాష్ట్ర ప్రభుత్వం సమగ్రమైనటువంటి రోడ్ మ్యాప్ రెండు వేల ముప్పైను రూపొందించిందని అధికారిక ప్రకటన తెలిపింది. ఈ సందర్భంగా Life Sciences, ఉన్నత విద్య, పరిశోధన రంగాల్లో పెట్టుబడుల కోసం రాష్ట్రంలో ఉన్న అనుకూలతలను ఆయన వివరించారు.
Genome Valley, Medical Devices Park, B Hub, Future City అనుమతుల కోసం సింగిల్ విండో సిస్టమ్ వంటి ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు రాష్ట్రంలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇరవై నెలల కాలంలో రాష్ట్రానికి రూపాయలు మూడు పాయింట్ రెండు లక్షల కోట్ల పెట్టుబడులు రాగా ఇందులో Life Sciences రంగం వాటా అరవై మూడు వేల కోట్లు అని Sridhar Babu చెప్పారు. రాష్ట్రంలో Life Sciences రంగం ఆర్థిక వ్యవస్థ విలువను రెండు వేల ముప్పై నాటికి రెండు వందల యాభై బిలియన్ డాలర్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకోమన్నారు. ఇందుకోసం త్వరలోనే కాంప్రహెన్సివ్ Life Sciences పాలసీని అందుబాటులోకి తెస్తామన్నారు. Telangana రాష్ట్రం భౌగోళికంగా పదకొండు జనాభాలో పన్నెండవ స్థానంలో ఉన్నప్పటికీ జీడిపిలో ఐదు శాతం కంటే ఎక్కువ వాటా ఉందని మంత్రి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో Telangana జీఎస్డిపి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉందని, జాతీయ సగటు సెవెన్ పాయింట్ సిక్స్ శాతంతో పోలిస్తే ఇది జరిగిందని ఆయన అన్నారు. బయోటెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, హెల్త్ కేర్లో అభివృద్ధి చెందుతున్న సాంకేతికతల అవసరాలను తీర్చడానికి ready to deploy bio digital work ఫోర్స్ను నిర్మించడంలో Telangana భారీగా పెట్టుబడులు పెడుతుందని Sridhar Babu అన్నారు. Life Sciences విశ్వవిద్యాలయం, యంగ్ ఇండియా స్కిల్స్ విశ్వవిద్యాలయం రెండు Telangana ప్రభుత్వం ముందు చూపుకు నిదర్శనమని, అధునాతన సైన్స్ టెక్నాలజీ డొమైన్లలో నెక్స్ట్ జనరేషన్ ప్రతిభను సృష్టించడానికి రూపొందించామని ఆయన అన్నారు. Life Sciences University, Young India Skills University, World Economy Forum, Centre for the Fourth Industrial Revolution, ఇతర అంతర్జాతీయ దిగ్గజ సంస్థల భాగస్వామ్యంతో భవిష్యత్ బయో డిజిటల్ యుగానికి కావలసిన అత్యుత్తమ నైపుణ్యం ఉన్న మానవ వనరులను తయారు చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది. ఆస్ బయోటెక్ ఇంటర్నేషనల్ సదస్సు విక్టోరియా Telangana innovation కారిడార్కు నాంది పలకాలని Sridhar Babu ఆకాంక్షించారు. సెల్ జీన్ థెరపీ, బయోలాజిక్స్, బయోసిమిలర్లు, ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్లు, contract research, development and manufacturing, C R D M, diagnostics, medtech, digital health వంటి అభివృద్ధి చెందుతున్న రంగాలలో పెట్టుబడి అవకాశాలను అన్వేషించాలని మంత్రి Sridhar Babu ఆస్ట్రేలియన్ కంపెనీలను ఆహ్వానించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress, BRS, BJP లు తమ ప్రత్యర్థి పార్టీలను అణచివేయడానికి ఏ అవకాశాన్ని వదలడం లేదు. దీంతో ఈ ఎన్నిక యావత్ రాష్ట్రం దృష్టిని ఆకర్షించింది. మూడు పార్టీలు ఓరాఓరి ప్రచారంతో రాజకీయ పరిణామాలు ఎలా మారుతాయో తెలుసుకోవడానికి ప్రజలు ఆసక్తిగా ఉన్నారు. ప్రతిష్టాత్మక ఉప ఎన్నికల్లో తమ మద్దతు కోరుతూ ప్రముఖ సినీ నటులతో పార్టీలు రహస్య చర్చలు జరుపుతున్నందున ఉప ఎన్నికల ప్రచారం త్వరలో సినిమా స్థాయిని కూడా అందుకోనున్నాయి. సీనియర్ నటుడు సుమన్ ఇప్పటికే Congress అభ్యర్థి Naveen Yadav కు మద్దతు ఇస్తున్నారు. నియోజకవర్గంలో ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. కాగా ఉప ఎన్నికల్లో విజయం సాధించేందుకు అధికారిక Congress ఇప్పటికే ఐదుగురు మంత్రులను నియమించింది. బోరబండ, యూసఫ్గూడ, షేక్పేట్ డివిజన్లలో వారు క్రమం తప్పకుండా వార్డు స్థాయి సమావేశాలు, ఇంటింటి ప్రచారాలకు హాజరవుతున్నారు. జూబ్లీహిల్స్లో జరిగిన రాజకీయ పరిణామాల ఆధారంగా ఉప ఎన్నికల్లో మూడు పార్టీల విజయ అవకాశాలపై రాష్ట్ర ప్రజలు ఊహాగానాలు చేస్తున్నారు. Congress ప్రత్యర్థి పార్టీ నాయకులను వేటాడడం ప్రారంభించకముందే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానిక Congress, BJP నాయకులను తన పార్టీలో చేరమని ఆహ్వానించడంలో విజయం సాధించారు. Naveen Yadav బంధువు ఇటీవల BRS లో చేరడం రాజకీయ సంచలనం సృష్టించింది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.